హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలు. ఉగాది పచ్చడి రెడీ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఉగాది పచ్చడి కావలసినవి చింతపండు, మామిడి మామిడికాయ, బెల్లము, ఉప్పు, కారము, వేప పువ్వు, షడ్రుచులు. షడ్రుచుల సమ్మేళనమే ఉగాది పచ్చడి. రెడీ చేస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి. చింతపండు రసము, కొత్త చింతపండు తీసుకోవాలి ఫ్రెండ్స్. ముందుగా మామిడికాయను చిన్నగా కట్ చేసి మామిడి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసాం ఫ్రెండ్స్. చూడండి, ఇవి మామిడి ముక్కలు ఇందులో వేస్తున్నాము. మామిడి ముక్కలన్నీ వేసేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు బెల్లాన్ని చిన్నగా తరిగి ఇలా పెట్టుకోవాలి. ఇలా తరిగిన బెల్లాన్ని ఇందులో వేయాలి. ఇప్పుడు చిన్నగా వేప పువ్వు మంచిగా కడిగి పెట్టుకోవాలి. ఇలా చూడండి ఫ్రెండ్స్, వేప పువ్వు, ఇది వగరు, చేదు. కొంచెం కొంచెం కారం, కొంచెం ఉప్పు. తీపి కోసం బెల్లము, చేదు కోసం వేప పువ్వు, పులుపు కోసం చింతపండు, వగరు కోసం మామిడికాయ, కారం కారం ఉప్పు. షడ్రుచుల సమ్మేళనమే ఈ ఉగాది పచ్చడి. ఉగాది పచ్చడి అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మరొకసారి చెప్తున్నాను ఫ్రెండ్స్, చింతపండు, వేప పువ్వు, మామిడికాయ, కారము, ఉప్పు, తీపి, వగరు, చేదు, పులుపు, కారము, ఉప్పు. ఈ షడ్రుచుల సమ్మేళనమే ఉగాది పచ్చడి. తీపి కోసం బెల్లము.
కట్ చేసేసి చూడండి ఫ్రెండ్స్, మొత్తానికైతే ఉగాది పచ్చడి రెడీ అయింది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఉగాది పచ్చడి దేవుడికైతే నైవేద్యంగా పెడుతున్నాము. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. ఉగాది పచ్చడి రెడీ. హాయ్ ఫ్రెండ్స్, ఉగాది పచ్చడి తినే ముందు ఒక శ్లోకం చదవాలి ఫ్రెండ్స్. ఆ శ్లోకం ఇప్పుడు మీకు నేను చెప్తాను. శతాయు వజ్రదేహాయ సర్వసంపత్కరాయ చ సర్వారిష్ట వినాశాయ నింబకం తలభక్షణం. ఉగాది పచ్చడి స్వీకరించే ముందు ఈ మంత్రాన్ని చదివి స్వీకరించండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.